తల్లిదండ్రుల నుంచి ఆస్తిని రాయించుకొని వాళ్ళ బాగోగులు పట్టించుకొని కొడుకుల భరతం పట్టేలా ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. చాలా మంది ఈ మధ్య కాలంలో వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి అంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారే కానీ తల్లిదండ్రుల విషయంలో వాళ్ళు ఏం చేస్తున్నారనే బాధ్యతను మర్చిపోతున్నారు. ఆస్తులు రాసించేదాకా తల్లిదండ్రులు చాలా గొప్ప వాళ్ళని ప్రేమను నటించే వాళ్ళు ఆస్తులు రాసిచ్చిన తర్వాత తల్లిదండ్రులకు తిండి పెట్టడం కూడా దండగని బస్టాండులలో, రైల్వే స్టేషన్లలో వదిలిపెట్టి వెళ్తున్నారు. ఇలాంటి వాళ్ళ భరతం పట్టేలాగా ఏపీ సర్కార్ సంచలన నిర్ణయం తీసుకుంది. నిజంగా ఈ నిర్ణయం విషయంలో అక్కడి ముఖ్యమంత్రిని, ఉప ముఖ్యమంత్రిని, నిజంగా ఈ నిర్ణయం తీసుకున్న మంత్రిత్వ శాఖను, అక్కడ ఎన్డీఏ ప్రభుత్వాన్ని మనందరం కూడా అప్రిషియేట్ చేసి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఏంటి ఆ నిర్ణయం అంత ఆనందం ఇచ్చేది అంటే, వారసులు సరిగా చూడడం లేదని ఎవరైనా తల్లిదండ్రులు జిల్లా ట్రిబ్యునల్ అధికారి ఆర్డీఓకు పిటిషన్ ద్వారా ఫిర్యాదు చేసి తెలిపితే, తల్లిదండ్రుల ఫిర్యాదులో నిజమే వాళ్ళ పిల్లలు వాళ్ళు కరెక్ట్గా చూడట్లేదు అని తేలితే రిజిస్టర్ డాక్యుమెంట్లను రద్దు చేయాలని సబ్ రిజిస్టర్లకు ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. కనిపించిన తల్లిదండ్రులను కొందరు నడి రోడ్డుపై వదిలేస్తున్నారు. వారి నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు చేతికి అందగానే ఒక్క ముద్ద అన్నం పెట్టలేక ఇంట్లో నుంచి గెట్టేస్తున్నారు. దీంతో వారు ఎక్కడికి వెళ్లాలో తెలియక జీవితం చివరి రోజులను భారంగా నెట్టుకొస్తున్నారు. ఈ నేపథ్యంలో వృద్ధులకు అండగా నిలిచేందుకు ఏపీ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది.